అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. ఈరోజు మిర్చి నారు అనేది తీసుకొని మిర్చి మొక్కేత మన డ్రిప్ పద్ధతిలో పేపర్ వేయడం జరిగింది. ఈ మొక్క వేయడం అయితే జరిగింది. మొక్క వేసుకొని ఇప్పటికీ కరెక్ట్గా 10 రోజులుగా కావస్తుంది. మొదటి పిచికారిగా ఏ మందులు వేసుకోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుంటే, మనకు మొక్క నాటిన తర్వాత అవి ఇగుర్లు అంటే ఏ విధంగా వస్తున్నాయో చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా మీకు ఇగుర్లుగా వచ్చినట్టయితే మొదటి పిచికారిగా రీజెంట్ చేసుకోవచ్చు, లేదా ఎస్పేట్ ఆర్తిని కానీ చేసుకోవచ్చు. ఇలా మీరు చేసుకోవడం వల్ల వచ్చే ఇగురు అనేటటువంటిది తేటగా అంటే ముడత లేకుండా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ముడత లేకుండా ఇట్లా పైకి వచ్చినప్పుడు, పైకు ముడత లేకుండా వచ్చినా ముడతతో వచ్చినా కూడా మీరైతే ఈ రెండు మందులు అయితే చేసుకుంటే మొక్కకి ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ భోజనకు పైన ఏ మందులు వేసుకోవాలి అనే దాని గురించి అయితే మీకు వీడియో చేయడం జరుగుతుంది. అయితే మీకు ఆ వీడియో కావాలంటే కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఈ మిర్చి భోజలు వేసుకునేటప్పుడు వాటి మీద ఏం చల్లుకోవాలనే గురించి పూర్తి వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. రైతులకు మాత్రం ఈ యొక్క వీడియోని షేర్ చేయగలరు. ఈ రైతులకు ఉపయోగపడుందని, మన రైతులకు ఉపయోగపడుతుందని మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని, మన రైతు వీడియో ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.